హలో అండి. ఇదైతే మేము ఇంతకు ముందు ఉన్న హౌస్ అనమాట. 2025 మే దాకా ఈ హౌస్‌లోనే ఉన్నాము. నేను గ్యాలరీలో కొన్ని అవసరం లేని వీడియోస్ డిలీట్ చేద్దాం కదా అని వెళ్తే ఇవి కనిపించాయి అనమాట. స్టోరేజ్ ఎక్కువైందని చెప్పేసి. ఇవైతే నేను ఇల్లు క్లీన్ చేసినప్పుడు నేను ఇలా వీడియోలు తీసుకుంటా ఉంటానన్నమాట. కొంచెం మురిసిపోతూ ఉంటాను, నీట్గా క్లీన్ చేశాను కదా అని. ఇంకా ఈ హాలు, ఈ సోఫా ఇవన్నీ అయితే నా ఫేవరెట్ అనమాట. ఎక్కువ నేను హాల్లోనే ఉంటాను, హాల్లోనే నిద్రపోతానమాట. ఇదైతే హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు అనమాట. ఇప్పటికి ఒక 13 టైమ్స్ అయితే హౌస్ చేంజ్ అయ్యి ఉంటాము. నిజంగా ఒక్కోసారి అనిపించిద్ది ప్యాకర్స్ అండ్ మూవర్స్లో జాయిన్ అయితే అయిపోద్ది కదా అని. అసలు నిజంగా అండి చాలా కష్టం హౌస్ షిఫ్ట్ అవ్వటం అంటే. అవన్నీ ఇంట్లో చిన్న చిన్న వస్తువులు కూడా మనం అన్నీ చూసుకోవాలి, ఇది అవసరం ఉంటుందా లేదా అని అన్నీ చూసుకొని అన్నీ ప్యాక్ చేసుకోవాలి. అసలు తలనొప్పి వచ్చిద్ది ఒక్కోసారి. ఎందుకంటే నేను ఎన్నిసార్లు హౌస్ మారానంటే నాకు ఇంకా ఎక్కడికన్నా హౌస్ మారాలంటే ఎంత భయం వేసిద్దో. ఇప్పుడు మేము ఇప్పుడు ఉంటున్న ఇంట్లో నుంచి కూడా మళ్ళీ 2 మంత్స్ తర్వాత మారిపోవాలి. అప్పుడు కూడా మళ్ళీ సర్దుకోవాలి. ఇదొక పనేమో నాకు. ఎన్ని రోజులు ఇలాగ చేయాలో తెలియదు కానీ హౌస్ షిఫ్టింగ్ అంటే ఎంత భయం వేసిద్దో. కానీ ఆ ప్రతిసారి హౌస్ షిఫ్ట్ అవ్వాల్సి వచ్చిద్ది ఎక్కడికో దగ్గరికి. నేనైతే నీట్గా అన్నీ ప్యాక్ చేసుకున్నాక హౌస్ కూడా క్లీన్ చేశాను అనమాట. ఎందుకులే మళ్ళీ మనల్ని ఎవరు ఏమనకూడదని చెప్పేసి. ఈ ఇల్లు ఏమైతే ఇంకా నేను సోఫాలో కూర్చొని అలసిపోయాను అనమాట మొత్తం. అసలు అదంతా ఒక్కదాన్నే చేసుకోవాలి కదా. ఇంకా కూర్చొని వీడియో తీసుకుంటున్నా. ఇంకా వెళ్ళిపోవాలి కదా ఇంట్లో నుంచి ఒక 3 అవర్స్లో అని గుర్తుగా ఉంటుందని వీడియో తీసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఒక కామెంట్ అయితే వచ్చిందండి. అంటే డబ్బులు వేస్ట్ చేసే బదులు కొంచెం ఇంపార్టెంట్ వస్తువులు కొనుక్కోవచ్చు కదా సోఫా కొనుక్కునే బదులు అన్నారు. నిజమేనండి అది. కానీ ఎందుకో నాకు సోఫా ఇంపార్టెంట్ వస్తువు అనిపించింది కొంచెం. ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులన్నా కొంచెం ప్రశాంతంగా ఉందాం కదా అనిపించింది. ఇంకా రెంట్ కట్టే పని లేదు కదా ఎలాగో. 2 మంత్స్ తర్వాత అయితే 3 మంత్స్ తర్వాత వెళ్ళిపోతాం ఇంట్లో నుంచి. నేను నా పర్సనల్ ఖర్చులు అన్నీ తగ్గించుకొని సరిపోతాయి అనుకున్న తర్వాతే నేను సోఫా కొన్నానమాట. నేను ఏదైనా వస్తువు కొనే ముందు ఒక 100 సార్లు అయితే ఆలోచిస్తాను. ఒక్కోసారి తలనొప్పి కూడా వచ్చిద్ది ఆలోచించి ఆలోచించి, కొందామా వద్దా, కొందామా వద్దా అని. ఏమైపోద్దంటే నాకు బాగా బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చిద్ది అనమాట. అంటే ప్లాస్టిక్ కుర్చీలు కూడా కొనుక్కోవచ్చు, కానీ ఏంటంటే కొంచెం ఇంట్లో పని చేసుకున్నాక కానీ ఏదన్నా వంట వండుకున్నా, ఇంట్లో పని చేసినా, ఏం చేసినా వచ్చి మనకొకటి కూర్చోవడానికి ప్రశాంతంగా ఉందంటే కొంచెం మనం చేసిన పనిని మర్చిపోవచ్చు. ఇప్పుడు నేను కుర్చీలు కొనుక్కున్నా కానీ అందులో కూర్చుంటే బ్యాక్ పెయిన్ వచ్చేసిద్ది కొంచెం ఎక్కువసేపు కూర్చున్నానంటే. కాబట్టి సోఫా ఇంకా రెస్ట్ తీసుకోవడానికి కొంచెం నాకు సోఫా బెస్ట్ ఆప్షన్ అనిపించింది. ఎందుకంటే ఫ్రిడ్జ్ కొనుక్కోలేదు, వాషింగ్ మిషన్ కొనుక్కోలేదు, అవి కూడా అవసరమే కానీ సోఫా కంటే ఎక్కువ పెట్టాలి. కానీ వాటికంటే ఇంపార్టెంట్ అనిపించింది. ఫ్రిడ్జ్ లేకుండా ఏదో ఒకలాగా మేనేజ్ చేయొచ్చులే, ఇంకెలాగూ 3 మంత్స్లో వెళ్ళిపోతాం కదా, ఎలాగో నేను ఫుడ్డు అదంతా ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట. ఏదన్నా ఏ రోజుకి ఆ రోజుకే వండుకుంటాము కాబట్టి. బట్టలు అంటారా, బట్టలు నేనే ఇంకా ఉతుక్కుంటాను. ఇంతకుముందు అయితే ఉంది వాషింగ్ మిషన్, కానీ అది ఇచ్చేసాను అనమాట. కాబట్టి ప్రస్తుతానికి నేనే చేత్తో ఉతుక్కుంటున్నాను బట్టలు. కాబట్టి నేను ఎంత పని చేసినా వచ్చి ఒక రెస్ట్ తీసుకునే ప్లేస్ ఉండాలి కాబట్టి, ఎందుకంటే మేము ఎప్పుడు ఇంట్లోనే ఉంటామన్నమాట. బయటికి వెళ్ళేది చాలా తక్కువ. ఏదన్నా ఇంపార్టెంట్ విషయం ఉంటే బ్యాంక్కి వెళ్ళాలో ఇంకోటి ఇంకోటి ఉంటే తప్పితే ఇంకా మ్యాక్సిమం ఇంట్లోనే ఉంటాం మేము. అది ఒక్కోసారి అయితే 2 నెలలు కూడా బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటాం అన్నమాట. కాబట్టి మాకు కొంచెం సోఫా అవసరం, ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా కూర్చోవటం కోసం. నేను కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నా. ఎప్పటికి కూడా నాదే రాంగ్ అనుకుంటే నేనేం చేయలేను. అంటే అన్నీ మనం పర్ఫెక్ట్గా ఉండలేం కదా, ఒక్కోసారి తప్పులు కూడా జరుగుతాయి. ఇంకా స్కూల్ గురించి అయితే ఎక్కువ కామెంట్స్ వచ్చాయండి. నాకు తెలిసి అయితే ఏ పేరెంట్స్ పిల్లల భవిష్యత్తును అయితే పాడు చేయాలని అయితే అనుకోరు. నేనైతే చాలా ట్రై చేశాను జాయిన్ చేయటానికి, కుదరలేదు. కానీ ఇంకా కొన్ని భయాల వల్ల, కొన్ని రీజన్స్ వల్ల నేను జాయిన్ చేయలేకపోయాను. ఇప్పుడు నేను ఈ వీడియోకైతే 10వసారి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను సరిగ్గా నా మనసులో ఉన్నది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. ప్రతిసారి ఒకవేళ ఇది రాంగ్గా అర్థమైద్దేమో, రాంగ్గా తీసుకుంటారేమో అని ఇప్పటికి ఇది 10వసారి నేను వాడిన గొంతు కూడా పోయేలాగుంది. అంతే అండి, ఒక్కోసారి మనం మనసులో ఉన్నది బయటగా కరెక్ట్గా చెప్పలేము, మనం అనుకున్నది చెప్పలేము ఒక్కోసారి. ఇంకా నేనున్న పరిస్థితుల్లో అయితే నేను కొంచెం ఎప్పుడు ప్రశాంతంగా ఉండటానికైతే ట్రై చేస్తాను. అంటే ఇంకా నేను ఒక విషయాన్ని అయితే ఇప్పటి వరకు నేను బ్లాగ్లో చెప్పలేదు, నాకున్న ప్రాబ్లం గురించి. అది నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. అది నా లైఫ్నే చేంజ్ చేసిందనమాట.
ఇంకా ఎప్పటికీ రికవరీ అవ్వని ఒక ప్రాబ్లం అనమాట. నేను అది కూడా షేర్ చేసుకుంటాను. ఒకవేళ అది కూడా ఎవరికన్నా తెలుసో తెలీదో నేను తెలుసుకోవాలి కదా. కాబట్టి నెక్స్ట్ వ్లాగ్స్లో ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను వీడియో అప్లోడ్ చేస్తాను దాని గురించి, నాకేం ప్రాబ్లం వచ్చింది, నేను ఏం సఫర్ అవుతున్నాను అని చెప్పేసి. ఈరోజైతే చాలా చిన్న బ్లాగ్ అనమాట. మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. బాయ్.